ఇవాళ మన రెసిపీ వచ్చేసి రాగి పుట్టు లేదంటే పిట్టు అని కూడా అంటారనమాట. హలో అండి, welcome back to our channel. ఇట్లా మీ bezawada ammai మీ హర్షవర్ధన్. సో మన ఛానల్లో ఇవాళ రెసిపీ వచ్చేసి రాగి పిట్టు అనమాట. సో నేనైతే ఇవాళ రాగి పిట్టునైతే చేస్తున్నాను. ఇది మంచి హెల్తీ ఫుడ్ అనమాట. నేనైతే రాగి పిండి మీకు కావాలంటే ఆడిచ్చింది తీసుకోవచ్చు, లేదంటే మీ దగ్గర ఉన్న రాగి పిండి జనరల్ ప్యాకెట్స్లో అమ్ముతారు కదా, ఆ పిండి అయినా తీసుకోవచ్చు అనమాట. సో నేను దాన్ని ఏంటంటే 2 కప్స్ లాగా తీసుకుంటున్నాను అనమాట. ఇక్కడ కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి, జస్ట్ ఫ్లేవర్ని ఏంటంటే బ్యాలెన్స్ చేయడం కోసం అనమాట. ఇది నేను చూసిన కొంచెం పించ్ అయితే వేస్తున్నాను అనమాట సాల్ట్. సో ఈ రెండు కూడా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకోండి చేతితోటి. నేను ఇక్కడ కొంచెం గోరువెచ్చటి నీళ్ళు అయితే తీసుకుంటున్నానండి. అవి కూడా ఏంటంటే ఒకేసారి వాటర్ అంతా పోసేయకుండా కొంచెం కొంచెంగా అయితే వాటర్ అయితే యాడ్ చేసుకోండి. ఎందుకంటే ఈ రాగి పిండి అనేది మనకి కొంచెం తడి తడిగా అయితే ఉండాలన్నమాట. సో అడ్జస్ట్ చేసుకుంటూ యాడ్ చేసుకోండి, మనకి పిండిలాగానే ఉండాలి. ఏంటంటే మనం జస్ట్ హోల్డ్ చేస్తే ఏంటంటే మనకి గట్టిగా గడ్డలాగా అవ్వాలన్నమాట. అట్లా అయితే కొంచెం కొంచెంగా మొత్తం మిక్స్ చేసుకుంటూ ఉండాలి చేత్తోటి. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే నాకు ఒక 7 స్పూన్స్ దాకా వాటర్ అయితే పట్టిందనమాట. సో అట్లా అడ్జస్ట్ చేసుకుంటూ యాడ్ చేసుకోండి వాటర్ అనేవి. ఇక్కడ వాటర్ చెమ్మ అనేది ఎక్కువ ఉండకుండా అంటే కొంచెం కొంచెం మనం ప్రెస్ చేయంగానే ఏంటంటే మనకి ఇట్లా బాల్ లాగా ఫామ్ అవ్వాలన్నమాట. అట్లా అయితే మిక్స్ చేసుకోండి. నేను ఇక్కడ పెద్ద గిన్నె అయితే తీసుకుంటున్నానండి, ఎందుకంటే ఈ పుట్టుని ఉడికించుకునేదానికి. మీకు కావాలంటే ఇడ్లీ పాత్రలో కూడా ఉడికించుకోవచ్చు, ఆర్ఎల్స్ అది కూడా లేదు అంటే మనకి బయట స్టీల్ సామాన్ కొట్లో ఏంటంటే మనకి రాగి పుట్టు ఉడికించుకునే ఐటెం కూడా అమ్ముతారనమాట. అది కావాలంటే అది కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను కాటన్ క్లాత్ తీసుకుంటున్నాను అనమాట. మనం జస్ట్ దాన్ని వెట్ చేసుకోవాలి, వాటర్ అంతా స్క్వీజ్ అవుట్ చేసేసుకోండి. ఈ వెట్ చేసిన క్లాత్ నేను ఏంటంటే ఇప్పుడు తీసుకున్న పెద్ద గిన్నె ఉంది కదండి, ఆ పెద్ద గిన్నెలో వాటర్ అయితే పోసుకున్నాను అనమాట. ఆ వాటర్ అదేంటి మనకి స్టీమ్ అవుతుంది అనమాట. ఇప్పుడు రాగి పుట్టుని మనం క్లాత్ మీద వేస్తాం కాబట్టి మనకి అదంతా ఒక ఇడ్లీ లాగా స్టీమ్ అవ్వాలి. సో నేను ఏంటంటే ఇది ఒక క్లాత్తో అయితే చుట్టూ కట్టేసుకున్నాను, ఎక్కడ ఊడిపోకుండా. ఇప్పుడు ఈ పుట్టు నేను ఏంటంటే ఇట్లా పైనంతా స్ప్రెడ్ చేసుకున్నాం. మనం ఎంత అయితే పుట్టు అయితే తీసుకున్నామో రాగి పిట్టు, సో అదంతా కూడా మనం ఇట్లా పైన స్ప్రెడ్ చేసేసుకోవాలన్నమాట. ఎక్కువ అయితే అద్దే మాకండి, లేకపోతే పిండి అస్సలు ఉడకదు. మీరు ఎంతసేపు పెట్టినా గంట పెట్టినా కూడా పిండి అయితే ఉడకదు. సో ఏంటంటే లైట్గా ఇట్లా పైన ఒత్తుకున్న తర్వాత ఏంటంటే ఇట్లా హోల్ అయితే చేసుకోవాలన్నమాట. మనకి స్టీమ్ అవ్వాలి కదా, అంతా ఇట్లా అయితే ఉంటుందన్నమాట. అంటే మనకి లోపల నుంచి స్టీమ్ అయితే లోపల పిండి కూడా బాగా ఉడుకుతుందన్నమాట. సో నేను ఇప్పుడు ఈ సెటప్ని అంతా కూడా క్లోజ్ చేసుకొని ఇప్పుడు నేను మొత్తం పొయ్యి మీద అయితే పెట్టేస్తాను అనమాట. అది కూడా లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. నేనైతే దాని మీద ఒక పెద్ద గిన్నె అయితే పెట్టుకుంటున్నాను అనమాట స్టీమ్ అవ్వడానికి. అంటే మనం మూత పెట్టకపోతే ఏంటంటే స్టీమ్ అనేది అవ్వదు. ఇక్కడ నేను పచ్చి కొబ్బరి అయితే తీసుకుంటున్నానండి. మీకు కావాలంటే ఎండు కొబ్బరి కూడా తీసుకోవచ్చు. ఇందులో పుట్టుకి టేస్ట్ వచ్చేది కొబ్బరి అనమాట. జస్ట్ చాలా కోర్స్గా అయితే గ్రైండ్ చేసుకోండి, మరి మెత్తటి పౌడర్ లాగా కాకుండా ఇట్లా కోర్స్గా అయితే గ్రైండ్ చేసేసుకుని పక్కన పెట్టుకోండి. ఇక్కడ నేను 3 ఇలాచీ అయితే తీసుకుంటున్నాను అనమాట. దాన్ని దంచుకొని తీసుకుంటున్నాను. మీ దగ్గర ఇలాచీ పౌడర్ ఉన్నా కూడా యూస్ చేసుకోవచ్చు.
ఈ యాలకుల పొడి కూడా సపరేట్ చేసుకుని పెట్టుకోండి. ఇక్కడ నేను బెల్లం డబ్బాలో ఉన్నది యాక్చువల్గా ఆ మెజర్మెంట్ ఏంటంటే 2.5 కప్ అయితే నేను తీసుకున్నాను. యాక్చువల్గా నేను యూస్ చేసింది వచ్చేసి 1.5 కప్ మాత్రమే యూస్ చేశాను. ఎందుకంటే నేను రాగి పిండి 2 కప్స్ యూస్ చేశాను కాబట్టి బెల్లం అయితే 1.5 కప్ అయితే యూస్ చేశాను. మనం ముందుగా తీసుకున్న యాలకుల పొడి అలాగే కొబ్బరి అంతా కూడా అందులో యాడ్ చేసేసుకుని పక్కన పెట్టుకోండి. ఈ రాగి పిండి ఉడికేదానికి నాకు సుమారుగా అయితే ఒక 15 నిమిషాల దాకా అయితే పట్టిందనమాట. నేను మధ్యలో ఒకసారి చెక్ చేసుకోవడం అయితే జరిగింది. సో మొత్తం ఒకసారి అయితే స్పూన్తో మొత్తం మిక్స్ చేసుకుంటున్నాను అనమాట. ఉడికిందా లేదా అనేది మొత్తం ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. నాకైతే చాలా పర్ఫెక్ట్గా అయితే కుక్ అయ్యింది. ఇక్కడ నేను గిన్నెకి కట్టిన క్లాత్ని అయితే సపరేట్ చేస్తాను అనమాట. మనకి రాగి పిండిలో పుష్కలంగా ఫైబర్ కంటెంట్ అయితే ఉంటుందన్నమాట. సో మనం రెగ్యులర్గా కనుక తీసుకున్నట్టయితే చాలా మంచిది. ఇక్కడ నేను ఇప్పుడు తీసుకున్న క్లాత్ని అంతా కూడా ఇప్పుడు మనం ముందుగా బెల్లము అలాగే కొబ్బరి మిక్చర్ తీసుకున్నాం కదా, అందులో అయితే కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు యాడ్ చేసేసుకోండి. సో that మనకి ఏంటంటే బెల్లం కూడా చక్కగా కరుగుతుందనమాట. రాగి పిండి, కొబ్బరి, బెల్లం ఈ మిక్చర్ని అంతా కూడా చేత్తోనే మిక్స్ చేసేసుకోండి. సో ఏంటంటే మనకు అప్పుడు బెల్లం అయితే కరుగుతుందనమాట. ఇక్కడ నేను టేస్ట్ కోసం 3 చెంచాల దాకా అయితే నెయ్యి అయితే యాడ్ చేస్తున్నానండి. నెయ్యి వేసిన తర్వాత చక్కగా చేత్తో అయితే మిక్స్ చేసేసుకోండి. లేదు అనుకుంటే మీకు పౌడర్ లాగా తినాలి అనుకున్నా అట్లా తినొచ్చు, ఆరల్స్ అలా ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు లడ్డూల్లాగా చుట్టుకుని అయితే తినొచ్చు అనమాట. ఈ రాగి పుట్టు అనేది వీళ్ళే తినాలి అనేం లేదు, అందరూ హ్యాపీగా తినొచ్చు. సో మెయిన్లీ ఎవరెవరు తినొచ్చు అంటే మన ఆడపిల్లలు పెద్ద మనుషులప్పుడు కానీ, లేదా ఆడవాళ్ళు ఎప్పుడైనా డెలివరీస్ అయ్యి ఉంటారు కదా, వాళ్ళకు కూడా హ్యాపీగా తినొచ్చు అనమాట. నాకు ఈ రాగి పిట్టు అనేది మా అమ్మ నా డెలివరీలప్పుడు చేసి పెట్టిందనమాట. సో అప్పుడు ఎముకల సత్తువ అన్ని బలం ఉంటుంది, కాల్షియం ఉంటుంది అని చెప్పేసి మా మమ్మీ నాకైతే ఈ రాగి పిట్టు అనేది చేసి పెట్టేది. ఇది మగవాళ్ళు తినొచ్చా అంటే హ్యాపీగా తినొచ్చు. మగవాళ్ళు తినొచ్చు, ఆడవాళ్ళు తినొచ్చు, పెద్దవాళ్ళు తినొచ్చు, ఈవెన్ చిన్న చిన్న పిల్లలు కూడా తినొచ్చు అనమాట. దీంట్లో ఏ అబ్జెక్షన్ లేదు. ఇంకా దీన్ని ఇంట్లో చిన్న పిల్లలు ఉంటారు కదండి, స్కూల్కి వెళ్ళే పిల్లలు, వాళ్ళకి గనక రోజు పెట్టినట్లయితే చాలా బలంగా అయితే ఉంటారు, అలాగే ఆరోగ్యంగా ఉంటారనమాట. వాళ్ళు ఏంటంటే స్కూల్లో ఉండి ఉండి వస్తారు కదా, మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వస్తారు. సో ఈవినింగ్ టైంలో కనుక దీనికి పెట్టినట్లయితే వాళ్ళకి చాలా ఆరోగ్యానికి ఆరోగ్యం అయితే ఉంటుందన్నమాట. సో టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంది గైస్, లిటరలీ నమ్మండి, అంత బాగుందన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. రాగి పిట్టు లేదా పుట్టు ఇది చాలా సింపుల్ అనమాట చేసుకునేది. లిటరలీ 4 అంటే 4 ఇంగ్రీడియంట్స్, 15 నిమిషాల్లో అయిపోతుంది. బలానికి బలం అయితే బ్రహ్మాండంగా అయితే ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే మన ఛానల్ ఏమైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. Until then keep watching our vlogs. ఇట్లు మీ bezawada ammai signing off. Bye.